న తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఈ పరమాత్మ స్థానము పరమపదము, పురుషోత్తముడి స్థానము ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. సూర్యుడు స్వయం ప్రకాశకుడు, తనకు తానుగా ప్రకాశిస్తుంటాడు. సూర్యుని వెలుగు చంద్రుడి మీద పడి చంద్రుడు ప్రకాశిస్తాడు. కానీ ఈ సూర్యుడికి కూడా ప్రకాశించే శక్తిని ఇచ్చినవాడు పరమాత్మ. సూర్యుని వెలుగులో పరమాత్మ ప్రకాశించడు. పరమాత్మ సంకల్పం వలననే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. ఎందుకంటే సూర్యుడు కూడా టైం అండ్ స్పేస్కు పరిమితము. సూర్యుడు ఈ అనంత విశ్వంలో ఒక నక్షత్రము. ఆ నక్షత్రము కూడా కొంతకాలము వేడిని వెలుగును విరజమ్మి కాలక్రమేణా తన వేడిని కాంతిని కోల్పోయి మృతమవుతుంది. అటువంటి మృత నక్షత్రాలు రోదసిలో కోకొల్లలుగా ఉన్నాయని మన ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతారు. ఒక నక్షత్రం నుండి వచ్చే వెలుగును బట్టి ఆ నక్షత్రం ఎంత దూరంలో ఉందో అంచనా వేస్తారు. కానీ ఆ నక్షత్ర వెలుగు భూమిని చేరుకొని అక్కడ ఒక నక్షత్రం ఉంది అని తెలుసుకునేటప్పటికీ ఆ నక్షత్ర కాలం తీరి ఉంటుంది. అంటే సూర్యుడి లాంటి నక్షత్రాలు కూడా కాలమునకు లోబడి ఉంటాయి. కానీ పరమాత్మ కాలాతీతుడు. అందుకే ఈ శ్లోకంలో పరమాత్మ సూర్యుని వలన గాని చంద్రుని వలన గాని ప్రకాశింపబడడు అని చెప్పబడింది. సాధారణంగా సూర్యుని వెలుగు గాని చంద్రుని వెలుగు గాని భూమి మీద ఉండే వస్తువుల మీద పడి అవి ప్రకాశిస్తాయి. ఆ వెలుగులో మన కళ్ళు ఆ వస్తువులను చూడగలుగుతాయి. అలాగే భూమి మీద వెలుగుని ఇచ్చేది అగ్ని. అది దీపం రూపంలో కాంతులు వెదజల్లితే ఆ వెలుగులలో మనము అన్ని వస్తువులను చీకట్లో కూడా చూడగలము. అందుకే మనము సూర్యుడు చంద్రుడు లేని రాత్రిపూట కటిక చీకట్లో దీపం వెలుగు కూడా లేకుండా ఏమీ చూడలేము. కానీ కళ్ళు మూసుకుంటే మనసుతో అన్నీ చూడగలము. ఎలాగంటే అక్కడ పరమాత్మ వెలుగు ఉంటుంది కాబట్టి. దానిని జ్ఞాననేత్రము అని అంటారు. ఆ జ్ఞాననేత్రం వెలుగులో మనము పరమాత్మను దర్శించగలము. వేరే ఏ విధంగాను అంటే సూర్యుడు చంద్రుని అగ్ని యొక్క వెలుగులో మనము ప్రాపంచిక పదార్థాలను చూచినట్టు పరమాత్మను చూడలేము. కేవలము జ్ఞానజ్యోతి సాయంతోనే పరమపదాన్ని చేరుకోవాలి. ఆ పరమపదమే పరమాత్మ స్థానము. అక్కడకు ఒకసారి వెళితే మరలా తిరిగి రారు. అటువంటి పరమపదమును చేరుకోవడానికి ప్రతివారూ ప్రయత్నం చేయాలి అని కృష్ణుడు బోధిస్తున్నాడు. ఇక్కడితో పరమాత్మ స్వరూప వర్ణన పూర్తి అయింది. ఇక్కడి నుండి మరొక కొత్త విషయము మొదలు పెడుతున్నాడు వ్యాసుడు. ఈ శ్లోకం నుండి చూచేవాడు అంటే జీవాత్మ, చూడబడేది అంటే ప్రకృతి, రెండూ ఆ పరమాత్మ స్వరూపాలే అని బోధిస్తున్నాడు. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ఓ అర్జున, ఆది అంతము లేని సనాతనమైన నా అంశయే జీవలోకము అందు జీవుడిగా బయట ఉన్న ప్రకృతిని తన మనస్సు మొదలగు ఇంద్రియములతో ఆకర్షిస్తూ ఉంది.
ఈ శ్లోకంలో మమైవాంశ అనే పదం వాడారు వ్యాసుల వారు. అంటే పరమాత్మ అంశ అని అర్థము. ఇక్కడ అంశ అంటే పరమాత్మలో ఒక ముక్క అని కాదు. పరమాత్మ అంటే అఖండ చైతన్యము, విశ్వ చైతన్యము. సూర్యుడు ఆకాశంలో వెలుగుతున్నాడు. మన ఇంట్లో గది చీకటిగా ఉంది. మనం ఒక అద్దం పట్టుకొని సూర్యుడు ఎదురుగా పెడితే సూర్యుడు ఆ అద్దంలో నుండి ప్రతిఫలించి సూర్యుని కాంతి గదిలోపల గోడ మీద పడి గది అంతా వెలుగుతో నిండిపోతుంది. అద్దం పగిలిపోగానే ఆ కాంతి పోతుంది. పరమాత్మ యొక్క అఖండ చైతన్యం యొక్క ప్రతిబింబమే మనలో వెలిగే ఆత్మ చైతన్యము. ఈ ఆత్మ చైతన్యము మనోబుద్ధి అహంకారాలతో కలిసి జీవ చైతన్యంగా మారి ఈ ప్రకృతిలో కలిసిపోయింది. ఈ శరీరం పడిపోగానే, అంటే అద్దం పగిలిపోగానే జీవ చైతన్యం పోతుంది. అఖండ చైతన్యం మాత్రం అలాగే ఉంటుంది. అంశ అంటే పరమాత్మ యొక్క ప్రతిబింబ చైతన్యము అని అర్థం చేసుకుంటే ఈ శ్లోకం చక్కగా అర్థమవుతుంది. పరమాత్మ సనాతనుడు అంటే చాలా కాలం నుండి ఉన్నాడు. ఆయనకు ఆది అంతము లేదు, నాశనము లేదు. ఆ పరమాత్మ తన అంశ అంటే ఆత్మస్వరూపుడుగా ప్రతి జీవిలోనూ ప్రతిబింబముగా వెలుగుతున్నాడు. ఆ ఆత్మస్వరూపమే మనలో మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము పేర్లతో ఈ ప్రపంచంలో వ్యవహరిస్తూ ఉంటుంది. కళ్ళు, ముక్కు, చెవులు, చర్మము, నాలుక అనే ఇంద్రియముల ద్వారా బయట ప్రపంచంలోని వస్తువులను చూస్తూ ఉంటుంది, వింటుంటుంది, ఆస్వాదిస్తుంది, అనుభవిస్తుంది. కాబట్టి పరమాత్మ అన్ని జీవులలో ఆత్మస్వరూపుడుగా ప్రతిబింబముగా వెలుగుతున్నాడు. ఆ ఆత్మస్వరూపమే జీవాత్మ. పరమాత్మ జీవాత్మ వేరు కాదు, రెండు ఒకటే. ఇరువురూ సనాతనులే, నిత్యులే, అవ్యయులే. కానీ వచ్చిన చిక్కల్లా జీవుడు ఈ దేహము, దానిలోని ఇంద్రియములు చేసే పనులన్నీ తాను చేస్తున్నట్లు భ్రమింపు చెందుతున్నాడు, తన మీద ఆరోపించుకుంటున్నాడు. ఇదే మాయ. ఈ మాయలో పడటానికి మనోబుద్ధి అహంకారాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. జీవుడు మనోబుద్ధి అహంకారాలుగా మార్పు చెంది ప్రాపంచిక వ్యవహారాలలో మునిగి తేలుతున్నాడు. అన్నీ నేనే చేశాను అనుకుంటూ కర్తృత్వ భావనతో ఉన్నాడు. నిజానికి బంగారం అంతా ఒకటే, కానీ చైను, వంకి, వడ్డానము, జూకాలు ఇలా రకరకాల రూపాలు ధరించి ఊరిస్తుంటాయి. మనం వాటిని చూచి మోజు పడుతుంటాము. అలాగే కుండలో ఉన్న ఆకాశము కుండ ఆకారంలో ఉంటుంది. కుండ పగిలిపోతే అనంతాకాశంలో కలిసిపోతుంది. అలాగే జీవుడు తనలో ఉన్న అహంకారాన్ని, కోరికలను, వాసనను వదిలిపెడితే తన నిజస్వరూపమైన పరిశుద్ధమైన ఆత్మస్వరూపంగా మారి పరమా ఆత్మలో కలిసిపోతాడు. అదే ముక్తి, మోక్షము. కాబట్టి మనమందరము సకల జీవరాశులలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అని గ్రహించి అందరి పట్ల సమాన భావము కలిగి ఉండాలి. ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ అనే భేదభావము విడిచిపెట్టాలి. రాగద్వేషములు, సుఖ దుఃఖములు, శీతోష్ణాలు కేవలం మన భావన తప్ప నిజం కావు.
ఒకదాని వెంట మరొకటి వస్తుంటాయి, పోతుంటాయి అనే నిజం తెలుసుకోవాలి. వాటికి లొంగిపోకూడదు. తన నిజస్వరూపము పరమాత్మ కాబట్టి పరమాత్మ ధ్యానంలో నిమగ్నం కావాలి. అహంకారం వదిలిపెట్టి మనసును ఆత్మయందు ఉంచాలి. అప్పుడు అపరిమితమైన ఆనందాన్ని, శాంతిని పొందుతాడు. హైదరాబాదు నుండి అమెరికా వెళ్ళినవాడు తిరిగి హైదరాబాదు ఎలా తిరిగి వస్తాడో, ఆ పరమాత్మ నుండి వచ్చిన మనమందరము మరలా ఆ పరమాత్మను చేరుకోవడానికి నిరంతరము ప్రయత్నం చేయాలి. అమెరికాలో ఉండే సుఖాలను, అందాలను అనుభవిస్తూ మనం ఎక్కడి నుండి వచ్చామో అది మర్చిపోకూడదు. అమెరికాలో మనం ఉండాల్సిన సమయం పూర్తి కాగానే గెంటేస్తారు. అలాగే ఈ శరీరంలో మనం ఉండాల్సిన కాలం పూర్తి కాగానే ఈ శరీరం మనల్ని గెంటేస్తుంది. ఆ గెంటించుకునే లోపల మనం పరమాత్మను చేరుకునే ఏర్పాట్లు చేసుకోవాలి. అమెరికా వెళ్ళగానే తిరుగు ప్రయాణానికి టికెట్ బుక్ చేసుకున్నట్లు పుట్టినప్పటి నుండి మనం పరమాత్మ ఉండే పరమపదానికి తిరుగు ప్రయాణానికి ప్రయత్నాలు ప్రారంభించాలి.